ఆనందకర్పూరమహాం నీరాజనం సమర్పయామి. ఓం.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద అనాథరక్షక గోవింద హరి గోవింద అడుగడుగు దండాలవాడ గోవింద హరి గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః. ఆరతి తీసుకున్న వాళ్ళు ప్రదక్షిణ చేసుకోండి సార్. ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః రాగతవస్థల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. శ్రీ పద్మావతి ప్రదక్షిణం నమస్కారం సాష్టాంగ రాజాయ రాజాయ ప్రజయ్య సాయినే కామకామాయ కామేశ్వర why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ తే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేవదేవుడైనటువంటి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల నగర్లో ఈరోజు పూజలు చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గత 15 రోజుల నుంచి వారు తిరుపతి లడ్డు, తిరుమల లడ్డు గురించి వారు అపవిత్రమైనటువంటి ఒక మెసేజ్ జనంలో పంపించి రాజకీయంగా ఎదుర్కొనలేక కుతంత్రాలతో, ఎందుకంటే వారు 20వ తేదీ నుంచి మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటిది జనంలోకి వెళ్తూ మైండ్ డైవర్ట్ చేయాలనేటువంటి రాజకీయ దురుద్దేశంతోనే ఈ రోజున తిరుమల లడ్డు మీద వారు అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. అంటే ఈరోజు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా హిందూ మనోభావజాలాన్ని దెబ్బతిని తీసే విధంగా ఆయన మాట్లాడినటువంటిది ప్రతిదీ కూడా ఈరోజు మనం పత్రికా ముఖంగా అయితేనేమి లేదా టీవీ మూలంగా అయినా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఆ నెయ్యి అనేటువంటి సరఫరా జరిగితే అందులో 7 జరిగితే 2 కలితి వచ్చినాయనేటువంటిది ఈ ప్రభుత్వంలో వస్తే వారు 18వ తేదీ కామెంట్ చేయడం జరిగింది. అంటే కేవలము రాజకీయ దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక ఈ విధమైనటువంటి కుతంత్రం ఈరోజు పండటం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు వారు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు చేసి దేవదేవుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రజలకు అందరికీ కూడా వారికి మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో వారిని వెళ్ళడానికి పోతే ఈ రోజున అడ్డుకోవడం జరిగి, అంటే రాష్ట్ర ప్రజల, తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసినటువంటి ప్రజలందరికీ కూడా వారు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరికీ మేము తెలియజేయడం ఒకటే, గత 15 రోజుల నుండి మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదం యొక్క విషయాన్ని ఏదో ఒక రకంగా ప్రజల్లోకి అప్రతిష్టాలు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుతంత్రాలు, కుయుక్తులు 15 రోజులు చేస్తున్నాడు. కానీ దాన్ని ప్రజలు ఎవరు నమ్మట్లే. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఈరోజు ప్రసాదం అనేది కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని ఏళ్ల నుండి వచ్చే పద్ధతి అది. ఈరోజు తిరుపతి దేవస్థానం లడ్డు కట్టాలంటే కొన్ని వేల మంది లేబర్లు అక్కడ, అంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కడుతుంటారు. మళ్ళీ ఏదైనా అటువంటి అవకతవకలు జరిగినప్పుడు, ఏదైనా నెయ్యిలో స్వచ్ఛంగా లేదన్నప్పుడు ఒక ఎంప్లాయీని ఈరోజు ఏమైనా మారుతున్నాడా? ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. అది రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ముఖ్యమంత్రి అంటే. మనకు ఒక మెసేజ్ బయటికి పోయినప్పుడు ఆ మెసేజ్ పబ్లిక్లో ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఒక ఆలోచన చేసే మంత్రి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఏదో ఒక దురుద్దేశంతో అపోజిషన్ పార్టీని కించపరచాలా, జగన్మోహన్ గారి యొక్క వాయిస్ ఇది కాకుండా ప్రజలకు జగన్మోహన్ గారు ఇంకా పట్టుదల ఉంది, ఎక్కడ పోయినా కానీ బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి ఒక ఆలోచనతోనే జగన్మోహన్ గారిని కించపరచాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఈరోజు లడ్డు ప్రసాదాన్ని ముందు పెట్టినాడు తప్పితే ఈరోజు ప్రజలు దాన్ని ఎవరు నమ్మట్లే. ఎందుకంటే కలియుగ దైవం అనేది ప్రతి ఒక్కరికి దేవుడే అతను. ఎందుకంటే ఆ దేవుని దగ్గర ఏమైనా చేయాలంటే ప్రతి ఒక్కరు భయపడతారు.
అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవుణ్ణి కూడా ప్రజల్లోకి తీసుకోబోతూ ప్రజలను నమ్మించాలని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేస్తున్నాడు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, దాదాపుగా 15 రోజుల నుండి జరుగుతుంది. మరి ఎందుకు కానీ ఈ రాష్ట్రం అంటే వీళ్ళున్నారో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వం ఎందుకు కానీ ఎంక్వైరీ చేయడంలే. అటు సుప్రీంకోర్టు జడ్జిలు అయితేనేమి, అటు సిబిఐ జడ్జి కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఎంతగానో ఇవ్వడంలే. ఏదో ఒక సిట్ అని చెప్పి తీసుకొచ్చినాడు. ఈరోజు సిట్ అనేది ఎక్కడ పనిచేస్తుంది? మన రాష్ట్రానికి మన సీఎం లెవెల్లో ఉంటుంది అది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు చేసిన తప్పితే మళ్ళీ ఎందుకు కానీ నువ్వు సుప్రీంకోర్టు జడ్జిలు అయితేనేమి, తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయడం చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంక్వైరీ చేయమనండి. తప్పు ఎవరిదైనా ఉండొచ్చు, దేవుని దగ్గర అందరూ ఒకరే. ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు చేసిన తప్పు, జగన్మోహన్ గారు తప్పు చేసినా ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత మన వెంకటేశ్వర గారిదే. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి ఇంకోసారి ఆలోచన చేయాలా. ఇప్పుడైనా దీన్ని ఫుల్ స్టాప్ పెట్టండి. ఇప్పుడు కూడా ప్రజలకు అర్థం కావడంలే ఏం చెప్తున్నారో. ఒక సీఎం లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలను ఎలా పంపించాలా, తప్పుదేవ పట్టేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. కానీ ప్రజలు ఎవరు నమ్మడం లేదు దీన్ని. ఆ నమ్ముకోవడం కాబట్టి ఈరోజు రేపు నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు పోతా అని చెప్పి ప్రిపేర్ అయితే మరి కొంతమంది బీజేపీ నాయకులు అయితేనేమి, అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు అడ్డుకోవాలని చెప్పి వేల మంది ఈరోజు ఆడకాడ ప్రోగు చేశారు. ఈరోజు జగన్మోహన్ గారు పోతే ఏమని చెప్పినాడు? పోతే 10 మంది పోవచ్చు, ఏదో ఎమ్మెల్యేలు పోవచ్చు, ఎమ్మెల్సీలు పోవచ్చు, అంతేగాని రాష్ట్రం అంతా పోతుందా తిరుపతికి? మరి మాకంతా నోటీస్ ఇచ్చారు, 30 యాక్ట్ అంటది. వాళ్ళు ఎందుకు ఇచ్చారో ఏమో తెలియదు. మేము 20 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది మాకు కూడా, కానీ ఈ రోజు కూడా ఇట్లా యాక్ట్లు చేయలే, ఎప్పుడు ఇటువంటి నోటీసులు మేము అందలే.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఆదేశాల మేరకు, సాయిప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంద్రనగర్లో ఉప్పరగేరిలో ఉన్నటువంటి శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ పూజా విధానం ఏమిటంటే, మన కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ధర్మానికి అపచారం చేశారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి భక్తాదులందరికీ కూడా అపచారం అంటగట్టి ఆ లడ్డు, తిరుపతి లడ్డులో కొవ్వు పదార్థాలు కలిసినాయని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఇది జరిగిందని చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ టీటీడీ అధికారులందరూ కూడా ఇది జరగలేదని చెప్పినా మొండిగా వాదిస్తూ, ఎందుకంటే సూపర్ 6 అనే పథకాలు నుంచి ప్రజలను డైవర్ట్ చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాటిని తప్పించుకునే విధంగా ఈ లడ్డు కార్యక్రమాన్ని బయట తీసుకురావడం జరిగింది.
దాని మీద విచారణ జరగాలి. కేంద్ర పెద్దలు అయితేనేమి, కూటమిలో ఉన్న మిగతా పార్టీల వాళ్ళు అయితేనేమి దాన్ని సిబిఐ ఎంక్వైరీ ద్వారా నిజాలు తేల్చాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏ రోజు కూడా మంచి చేసిన దాఖలు లేవు. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ గెలిచిన తర్వాత ఒక మాట. ప్రజలకు ఆయన ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా ఈ 100 రోజుల్లో ఇవ్వని కూడా ఇచ్చినామని వాళ్ళు పండగలు జరుపుకున్నారు, పండగలు జరపడం జరిగింది. కావున ఈరోజు ప్రజలందరూ కూడా మకుం చూపించే వాళ్ళకి స్తోమత లేదు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ నిలదీస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎన్నికల ముందు ఏదైతే చెప్పినారో అవన్నీ అమలుపరచండి అంటే అక్కడి నుండి దాటివేస్తూ దౌర్జన్యాలు చేస్తూ వాళ్ళ మీద ఎవరు అడిగితే వాళ్ళు నిలదీస్తే వాళ్ళ మీద కేసులు పెడుతూ ఇలాంటి పరిస్థితుల్లోన చంద్రబాబు నాయుడు మొదలే ఆయన ఒక రాజకీయాల్లో కొంచెం నక్క టైప్ అయిన అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ ఒక లడ్డు వివాదం తీసుకొచ్చాడు. ప్రజలకు ఆయన ఏదైతే సాధ్యం కాని హామీలు ఇచ్చి వాటిని అమలుపరిచే శక్తి లేక ఈరోజు ఇలాంటి గుంటనక్కల్లా ఇలాంటి కార్యక్రమాలు బయటికి తీసుకురావడం జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తాదులందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వీళ్లకు ఇప్పుడు జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి త్వరలోనే. ఇంకా 32 నెలలు ఉన్నాయి మీకు. ఈ 32 నెలలైనా ప్రజల నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని అమలుపరచండి. ఇంకా మీరు ఇలాగే అసత్య ప్రచారాలు చేసుకుంటూ పోతే ప్రజలు మిమ్మల్ని వీధుల్లో తిరిగినీరని ఈరోజు ఈ మీడియా ముఖంగా మీ అందరు మీ పార్టీల కుటుంబ పార్టీల కన్నా తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ అబద్ధాలు ఒక రోజు చెప్పొచ్చు, రెండు రోజులు చెప్పొచ్చు, ప్రతిసారి చెప్పలేం. ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మీకు మీడియా ద్వారా మీకు తెలుపుతూ, నా పేరు బి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు.
సిపి పార్టీ ఆదేశానుసారం వరకు మన గౌరవనీయులైన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాలకు కోరిక మేరకు మన ఇందిరానగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ పూజా కార్యక్రమం యొక్క సారాంశం ఏమంటే, శ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పడం జరిగింది. ఆ మాట అంటే చిన్న మాట కాదు, అది చాలా పెద్ద మాట. ఆ పెద్ద మాట ఎలాంటిదంటే, సపోజ్ మన ఇంట్లో ఏదన్నా పిల్లలు తప్పులు చేస్తే అది బయటకు పోకున్నట్ల ఫస్ట్ ఇంట్లో సర్దే గుణం మనలో ఉండాలి. అది తర్వాత బయటికి పోయిన తర్వాత తల్లి పిల్లలకు అన్నదమ్ములకి గేర్లో తెలడాలి. అది ఒక ఇంట్లో ఒక లక్షణం. అలాంటిది గౌరవనీయమైన పదవుల్లో ఉండే ముఖ్యమంత్రి గారే స్వయంగా తిరుపతి లడ్డు జంతువుల కొవ్వు కలిసిందని డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ విని కొంతమంది మతావాదులు అయితేనేమి, హిందువులు అయితేనేమి, తర్వాత కొంతమంది ఉంటారు వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక చేయరాని పనులు ఏదైనా చేసింటే కొంతమంది ఇంకా దాన్ని గొప్పగా దాన్ని అరే ఇది పెద్ద తప్పు అని చెప్పి ఆ అల్లర్లకు పాల్పడి ఉంటే, కొంతమంది అరే నేను ఇలా ఈరోజు లడ్డు తినే అని చెప్పి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయి ఉంటే ఎంత దౌర్భాగ్యం ఇది. ఇట్లాంటి దౌర్భాగ్యమైన వ్యాఖ్యలు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు చేయకూడదు. అది ఒకవేళ అది నిజాలు ఏమైనా తప్పు జరిగింటే అది ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్కి అయితేనేమి ఏ డిపార్ట్మెంట్కైనా చెప్పి దాన్ని నిజ నిజాలు తెలిసి వాళ్ళు తప్పు ఎవరు చేసింటే వాళ్ళు లోపలేయండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం. తప్పు ఎవరైనా చేస్తే కూడా సహకరిస్తాం మన పార్టీ అయితే, మా వాళ్ళు చేసినా కూడా తప్పు తప్పే. కానీ ఈ మతాధివాదుల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు చేయడంలో చాలా బాధాకరమైన విషయం అది ఒకటి. తర్వాత రెండో విషయం, నిన్న శ్రీ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి స్వయంగా ఆయన దాని గురించి తెలుసుకుందామని చెప్పి పోతుంటే ఆయన నిలబెట్టి డిక్లరేషన్ ఫారం పైన సంతకం పెట్టమని అడగడం జరుగుతుంది. ఆ డిక్లరేషన్ దాని సారాంశం చాలా మందికి సరిగ్గా తెలియకపోవచ్చు. అది ఏమంటే నీ మతం ఏమి, నీ మతం రాసిచ్చి నువ్వు పైకెక్కు అనేది దాని ఒక డిక్లరేషన్ ఫారం మీద ఉండే అదొక దాని ఒక పేపర్ యొక్క సారాంశం. ఆయన డిక్లరేషన్ ఫారం అనేది ఆయన సంతకం పెట్టాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే మన ఇండియా రాజ్యాంగం ప్రకారము ఏ గుడిలోకైనా ఏ వ్యక్తి అయినా సరే, ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే పోయేకి హక్కుదారుడు. ఎటువంటి వ్యక్తి అయినా సరే గుడిలోకి అడ్డుపడేకి ఏ హక్కు లేదు. ఇది ఖచ్చితంగా ఇది మన దేశ సంస్కృతి. ఇది మన దేశ సంస్కృతిలోన మన ప్రతి టెంపుల్లోన ఫారినర్స్ వస్తుంటారు. ఫారినర్స్ అలాగే నువ్వు మతం అడుగుతావా? నువ్వు మతం అడిగితే ఇంకొకరు గుళ్ళోకి రారు. ఇంకా అది వాళ్ళు మన యొక్క గుడి గొప్ప లక్షణాలు తెలుపుకొని మన చరిత్రాత్మక ప్రపంచమంతా చాటి చంపిన ఫారినర్స్కి వాళ్ళకి నువ్వు ఏ దక్కలా నువ్వు డిక్లరేషన్ ఫారం అడుగుతావు నువ్వు? అందుకనే ఈ డిక్లరేషన్ ఫారము మా గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రులను అడగడం చాలా చాలా బాధాకరం కలిగింది. ఇది చాలా తప్పు. ఇది ఇలాగే చేస్తూ పోతే రేపు పొద్దున మతాల ఫ్రెండ్షిప్లతో చేసుకోకుండా పరిస్థితి ఏర్పడిపోతుంది. నేను క్రిస్టియన్ మతం అయితే నేను ఫ్రెండ్షిప్ చేసుకోలేకపోతున్నాను, ముస్లిమ్స్ని ఫ్రెండ్షిప్ చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే నేను గుళ్ళోకి పోతే వాళ్ళు బయట నిలబడాలా, అది నాకు సరిపోకుండా విషయం అయిపోతుంది. ఇది చాలా గవర్నమెంటే ఇలా తప్పులు చేసుకుంటూ పోతే ముందు ముందుకి పేద ప్రజలకైతేనేమి, సామాన్య మానవులకైతేనేమి చాలా తప్పులు నువ్వు దారి చూపించినట్లు వ్యక్తమవుతారని చెప్పి నేను ఈరోజు ఈ గుడికి వచ్చిన సందర్భంలో చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి వాక్యాలు మన గౌరవనీయులైతేనేమి ముఖ్యమంత్రులైనా సరే, డిప్యూటీ సీఎం అయినా సరే, తర్వాత ఎవరైనా సరే, మా పార్టీ వారైనా సరే వాక్యాలకి రెచ్చగొట్టే వాక్యాలు దయచేసి చేసుకోవద్దని చెప్పి నేను ఈ యొక్క ఈరోజు పూజలో మన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని గారిని మన ఇందిరానగర్ కాలనీ వాసులు, టౌన్లో ఉన్న కౌన్సిలర్లు అయితేనేమి అందరూ వచ్చి అడిగి మొక్కుకోవడం జరిగింది. ఆ దేవుడు వాళ్ళ
దేశంలో ఒక్క నిమిషం
విడిచాడు అది మైక్లో పడింది నీ అమ్మని.
లే కట్ చేయప దేవుడు. మన భారతదేశంలో పవిత్రమైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి చాలా పవిత్రమైనటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి దేవుడు. మరి అటువంటి మహనీయుని మరి ఈరోజు 2024లో మరి ఎన్నికల సందర్భంగా గెలిచినటువంటి కూటమి మరి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, అదే కూటమిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అయితేనేమి, మరి ఈరోజు బీజేపీ వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటే ఆయన సనాతన ధర్మం గురించి కూడా బాగా తెలియదని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఖచ్చితంగా అదైన కూటానికి వెన్నుపట్టుదారుడు ఎవరు?
బీజేపీ కూటమి
పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా చంద్రబాబు గారికి ఒత్తాసు పలుకుతున్నటువంటి దత్తపుత్రుడు.
అది కట్ చేస్తారు, తర్వాత తీసుకొని చేస్తారు.
అదేవిధంగా ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడారు. అయితే నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి ఆయన కృష్ణన్ భార్యని చేసుకున్నాడు, సంతోషమే. భారతదేశంలో రకరకాల కులాలు ఉన్నాయి. ఆ మనోభావాలు దెబ్బతీయకున్నట్ల భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఆదరించే విధంగా ఈరోజు అన్ని మతాలు అన్ని కులాల వారు మరి ఆ పార్టీలకి కుటుంబ సభ్యులకి ఓట్లేసి గెలిపించినటువంటి ఆ యొక్క బాధ్యత నిర్వర్తంగా మరి ఓటుకి ప్రజల్లోకి ఓటు కోసం వచ్చినప్పుడు మరి ఏమైతే ప్రజలకి నేను న్యాయం చేస్తానని చెప్పేసి వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాన్ని నిర్వర్తించగా దాన్ని తప్పుదోవ పట్టించడానికి ఇవన్నీ ఒక ఎతగడని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తున్నాము. అంతేకాకుండా మరి ఈ రాష్ట్రంలో అతను ఆల్రెడీగా 100 రోజుల పరిపాలన ఫెయిల్యూర్ అయ్యాడు. మరి పథకాలు ఇవ్వకుండా ప్రజలు మభ్య పెడుతూ ఈ యొక్క లడ్డు మీద తీవ్రమైన ఆరోపణలు, మరి దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అతను కూడా దాన్ని సమ్మతించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా డిమాండ్ చేస్తున్నాము.
ఓకే ఓకే మామ.